Hi అండి, welcome back to Kashwini's Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్స్ అన్నీ ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. టిప్స్ అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ టిప్ అండి, మనం బయటికి వెళ్ళేటప్పుడు బాటిల్ని అయితే బ్యాగ్లో పెట్టుకుని వెళ్తాం కదా. బాటిల్ అనేది ఒక్కొక్కసారి పడిపోతుంది. ఇలా పడిపోయేటప్పుడు వాటర్ లీక్ అయ్యి బ్యాగ్ అంతా తడిసిపోతుంది కదండి. అలా బాటిల్ పడకుండా పెట్టిన దగ్గరే స్టేబుల్గా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. బాటిల్ని మీరు ఎక్కడ పెట్టాలి అనుకుంటున్నారో అక్కడైతే బాటిల్ని పెట్టేసుకోండి. పెట్టేసుకునే ముందు మీ దగ్గర రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ని అయితే ఒకటి వీటికి ఇలా పెట్టుకోండి. ఎక్కడ టైట్గా బాటిల్కి పడుతుందో ఆ ప్లేస్లో పెట్టుకోండి. నేను చూసారా ఈ విధంగా టైట్గా పెట్టిన దగ్గర పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక అల్లి పిన్నేసిన తీసుకోండి. పిన్నేసిన తీసుకొని ఇలా వాటికి గుచ్చేయండి. ఇప్పుడు మీరు బాటిల్ని ఎక్కడ పెట్టాలి అనుకుంటున్నారో అక్కడ ఆ పిన్నేసిన అయితే పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి బాటిల్ అనేది కదలకుండా స్టేబుల్గా ఉంటుందండి. సో బాటిల్ పడకుండా ఉంటుంది కాబట్టి వాటర్ పడకుండా బ్యాగ్ తడిసిపోయే ఛాన్సెస్ అయితే తక్కువగా ఉంటాయి. ఈ టిప్ అయితే చాలా బాగా నాకు వర్కౌట్ అవుతుందండి. మీకు యూజ్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. లగేజ్ బ్యాగ్ అనేది మనం ఎక్కువగా వాడం కదండి, బయటికి వెళ్ళేటప్పుడు వాడతాము, తర్వాత ఒక దగ్గర పెట్టేస్తాము. ఎక్కువ రోజులు ఒకే దగ్గర ఉండిపోవడం వల్ల అది అనేది స్మెల్ అనేది వస్తుంది కదా మనం తీసేటప్పుడు. అలా స్మెల్ రాకుండా ఎన్ని రోజులైనా ఒక దగ్గర పెట్టిన తర్వాత ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్లు అయితే మన ఇంట్లో ఉంటాయి కదండి, ఆ పౌడర్ని తీసుకొని ఈ విధంగా బ్యాగ్లో స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత మొత్తం బ్యాగ్ మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నారంటే పౌడర్ స్మెల్ అనేది బాగుంటుంది కాబట్టి బ్యాగ్ చుట్టూ ఏ పురుగులు రాకుండా ఉంటాయి. అలాగే ముక్కుపోయిన వాసన రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఎన్నాళ్ళు ఉన్నా సరే బ్యాగ్ అనేది మంచి స్మెల్ వస్తూ బాగా ఉంటుంది. మీరు తీసినప్పుడు మళ్ళీ క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం నెయ్యి ప్యాకెట్ అని ఆయిల్ ప్యాకెట్ అని ఇంటికి తెస్తూ ఉంటాం కదండి. అందులోంది పూర్తిగా వంపేసినా సరే లోపల కొద్దిగా ఆయిల్ అయితే ఉండిపోతుంది కదా. వాటిని తీయలేక ఇంకా ప్యాకెట్ని అయితే చల్లేస్తాం కదండి. అలా చల్లేటప్పుడు ఆయిల్ వేస్ట్ అయినట్టే కదా. అలా వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఇంట్లో మనం తరచుగా చపాతీలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఎప్పుడు చేసుకుంటే అప్పుడు చపాతీలు చేసుకునేటప్పుడు ఇందులో చేసుకున్నామంటే మనకి ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. నేనైతే కొద్దిగా గోధుమ పిండిని ముందు వేసుకున్నానండి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసాను. అలాగే హాట్ వాటర్ని వేసుకుంటున్నానండి. ఏంటి ఇది హాట్ వాటర్ వేస్తుంది అనుకుంటున్నారా? హాట్ వాటర్ వేయడం వల్ల చపాతీలు అనేవి చాలా మెత్తగా వస్తాయండి, తినటానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత వీటిని మొత్తం కలిపేసుకోండి. ఇంకా ఆయిల్ వేయాల్సిన పని అయితే ఉండదండి, ఎందుకంటే ఈ ప్యాకెట్లో ఆల్రెడీ నెయ్యి అనేది ఉంది కాబట్టి ఆయిల్ వేయాల్సిన పని ఉండదు. ఆయిల్ ప్యాకెట్లో కలుపుకున్నా సరే ఇలానే మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఆయిల్ అయినా నెయ్యి అయినా సరే వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అయ్యామంటే వేస్ట్ కాకుండా ఉంటుంది.
చూసారా, ఇంకా ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా నీట్గా అయిపోయింది కదండి. నేను నెయ్యి ప్యాకెట్లో కలిపేసుకున్నాను కాబట్టి నెయ్యి లేకుండా చాలా నీట్గా అయిపోయింది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. మన ఇంటికి చాలా లోషన్ డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదండి. బేబీ లోషన్ అని, పాండ్స్ లోషన్ అని, ఇంకా చాలా విధాలుగా ఇలాంటి డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదండి. ఇది ఇంకా లోషన్ అయిన తర్వాత పడేస్తాము, కానీ వీటిని మనం చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే ఇది స్ప్రే బాటిల్లా ఉంది కాబట్టి వీటిని మనం యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. నేను వీటిని ఎలా యూజ్ చేస్తున్నానంటే వాష్ బేసిన్ దగ్గర మనం హ్యాండ్స్ అనేది వాష్ చేసుకుంటాం కదా, అక్కడ పెట్టి యూజ్ చేస్తున్నాను. అలాగే ఇందులో ఏం వేసుకున్నానంటే కొద్దిగా సర్ఫ్ వేసి వాటర్ని వేసేసానండి. సర్ఫ్ అనేది చేతులు ఫ్రెష్గా చేస్తుంది, అలాగే పొంగు ఎక్కువగా వస్తుంది కాబట్టి వచ్చిన వాళ్ళు ఎవరైనా హ్యాండ్స్ వాష్ చేసుకోవాలంటే సులువుగా అయిపోతుంది. వీటి కోసం ఇంకా ఏ లిక్విడ్ తీసుకోకుండా ఇలా అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంటికి ఎక్కువగా చుట్టాలు వచ్చేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు, అంటే పులిహోర చేసేటప్పుడు నిమ్మకాయలు అయితే కోస్తూ ఉంటాం కదండి. కోసిన తర్వాత వాటర్ మొత్తం పిండేసిన తర్వాత ఇంకా యూజ్ అవ్వదు అని చెప్పేసి ఆ బద్దలని వాటిని ఎలా యూజ్ చేస్తున్నానో ఈ టిప్లో చూసేయండి. దేవుని సామాగ్రి డైలీ తోముకుంటూ ఉంటాం కదండి, వాటిని చిటికలో తోమేయాలంటే ఈ టిప్ ఫాలో అయితే చిటికలో తోమేయచ్చు. ఒక నిమ్మ చెక్కను తీసుకున్నాను, దానిపైన కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకున్నానండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత వీటిని ఇంకా ఏం వేయనవసరం లేదు. ఈ రెండు పట్టుకొని తోమేసుకున్నామంటే చిటికలో తెల్లగా అయిపోతుందండి. మీకు లైవ్లో చూపిస్తున్నాను, మీరే చూడండి ఎంత నీట్గా అయిపోతుందో. జస్ట్ ఇలా పెట్టామంటే అలా క్లీన్ అయిపోతుంది. ఇలా చేసుకున్నామంటే దేవుని సామాగ్రి చిటికలో క్లీన్ అయిపోతాయి. అలాగే నిమ్మ చెక్కలు కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, మనకి సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. చూడండి మీరే డిఫరెన్స్, ముందుటికి ఇప్పటికి ఎంత నీట్గా అయిపోయిందో. వాష్ చేసిన వెంటనే క్లాత్తో మాత్రం తుడుచుకోవాలండి. అలా చేసామంటే డాకులు తెరకుండా రోజంతా ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే వాటర్ బాటిల్ని చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ టిప్లో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే బాటిల్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకోండి. హాట్ వాటర్ని వేసుకోండి. హాట్ వాటర్ వేసుకోవడం వల్ల బాటిల్ అనేది వేగంగా క్లీన్ చేయడానికి సులువుగా ఉంటుంది. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి మనం క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. తక్కువ వాటర్ వేసుకుంటే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని నీట్గా షేక్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు షేక్ చేసుకున్నామంటే బాటిల్లో ఎలాంటి చెత్త ఉన్నా సరే క్లీన్ అయిపోతుందండి. హాట్ వాటర్ వేసాం కాబట్టి చాలా నీట్గా వేగంగా క్లీన్ అయిపోతుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఒకసారి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి బాటిల్ ఎంత నీట్గా అయిందో. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం.
సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో మనకి ఎక్కువగా గాలి వేస్తుంది కాబట్టి డోర్స్ అయితే ఒక్కొక్కసారి గట్టిగా కొట్టుకుంటాయి. సపోర్టర్ లేని వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడతారు కదండి. డోర్ సపోర్టర్ అనేది లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు కదండి. డోర్ సపోర్టర్ లేకపోయినా ఈ టిప్ ఫాలో అయ్యారంటే డోర్స్ అనేవి కొట్టకుండా చాలా నీట్గా ఉంటాయండి. ఏం లేదండి, మీ ఇంట్లో ఏదో క్లాత్ ఉంటుంది కదండి, టవల్స్ అని, నాప్కిన్స్ అని, శారీస్ అని, ఏ క్లాత్ అయినా పర్లేదండి. డోర్ పైన అయితే ఇలా వేసేయండి. నేనైతే ఇక్కడ ఒక టవల్ని తీసుకుని వేసేసాను. ఒక నాలుగు మడతలు పెట్టి వేసుకున్నామంటే మందంగా ఉంటుందండి. ఇప్పుడు గాలికి డోర్ వెళ్ళినా సరే కొట్టుకోదండి, సౌండ్ అయితే రాకుండా చాలా నీట్గా ఉంటుంది. డోర్ మొత్తం క్లోజ్ అవ్వదు. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మీకు యూజ్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. అలానే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టయితే ఈ టిప్ ఇంకా బాగా వర్కౌట్ అవుతుందండి. ఏంటంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉండేటప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళి ఒక్కొక్కసారి గడి పెట్టేసుకుంటారు కదండి. అలా గడి పెట్టేసుకునేటప్పుడు ఏమవుతుంది, వాళ్ళ గడి తీయడం రాదు కాబట్టి లోపల ఉండిపోతారు, మనం బయట ఉండిపోతాము. గడి తీయడానికి చాలా ఇబ్బంది పడతాం కదండి. సో ఈ టిప్ మనం ఫాలో అయ్యామంటే ఇలా గడి పెట్టేసుకోవడానికి వాళ్ళకి అవ్వదండి. పైన టవల్ వేస్తాం కాబట్టి గ్యాప్ వచ్చేస్తుంది, వాళ్ళకి టవల్ తీయడానికి అందదు కాబట్టి వాళ్ళు తీయలేరు. సో వాళ్ళు లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నా సరే ప్రాబ్లం అయితే ఉండదండి. ఇది పిల్లలు ఉన్న వాళ్ళందరికీ నేను సజెస్ట్ చేస్తున్నానండి. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మునంకాడలు అనేవి మనకి పొడువుగా ఉంటాయి కాబట్టి ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పట్టవు కదండి. అలా పట్టనప్పుడు మనం ఇలానే పెట్టేస్తాము. ఇలా పెట్టేటప్పుడు ఏమవుతుంది, అవి ములంకాడలు అనేవి కర్రలుగా కట్టేస్తాయండి. టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. ఈ టిప్ ఫాలో అయ్యారంటే మీకు ఎన్ని రోజులు ఉన్నా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఫస్ట్ అయితే నైఫ్తో సగ భాగానికి నీట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఒక న్యూస్ పేపర్లో కట్టి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక పాలిథిన్ కవర్ని తీసుకోండి. మనకి ప్లాస్టిక్ కవర్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయి కదండి, అవి యూజ్ అవ్వని పడేస్తాము. ఇలా రీయూజ్ చేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఈ కవర్లో ఇలా వేస్తానండి. వేసిన తర్వాత వీటిని దగ్గరగా ముడుచుకున్నాను. ఇలా ముడుచుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులు ఉన్నా సరే పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవేనండి ఈరోజు టిప్స్. టిప్స్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి.